హాయ్ అండి, welcome to Ismart Akshara.
ఈరోజు వీడియో ఏంటంటే the best natural షాంపూని చూపించబోతున్నాను. అదే అండి, కుంకుడుకాయలతో తలస్నానం చేయడానికి షాంపూని తయారు చేస్తున్నాను. ఒక చిన్న చిట్కాతో చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఒత్తైన పట్టులాంటి జుట్టు కావాలని ప్రతి అమ్మాయికి ఉంటుంది. అయితే కొన్ని కారణాల వల్ల జుట్టు సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇంతకుముందు రోజుల్లో మనం ఎక్కువ కుంకుడుకాయలని యూజ్ చేసేవాళ్ళం. అందువల్ల ప్రతి ఒక్కరి జుట్టు పొడుగ్గా ఒత్తుగా ఉండేది. షాంపూ లాగా కుంకుడుకాయలు కూడా నురుగు రావడానికి, హెయిర్ స్మూత్గా ఉండడానికి ఈ విధంగా చేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక గ్లాసు దాకా వాటర్ తీసుకోవాలి. మన జుట్టు లెంత్ని బట్టి కుంకుడుకాయలు తీసుకోవాల్సి ఉంటుంది. చిన్నపిల్లలకి, జెంట్స్కి అయితే ఒక 10 కుంకుడుకాయల దాకా సరిపోతాయి. అదే హెయిర్ షోల్డర్స్ వరకు ఉంటే 20 నుండి 25 కుంకుడుకాయలు సరిపోతాయి. అదే లాంగ్ హెయిర్ అయితే 30 నుండి 35 కుంకుడుకాయలు సరిపోతాయి. హెయిర్ని బట్టి తీసుకోవాలి కుంకుడుకాయలు అనేవి. నెక్స్ట్ ఇందులో ఒక 1 స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. నెక్స్ట్ మందారాకుల్ని తుంచి వేసుకోవాలి. అలాగే కొన్ని మందార పూలు కూడా వేసుకోవాలి. మీ ఇంట్లో కలబంద ఉంటే కలబంద గుజ్జు కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని కొద్దిసేపు మరగనివ్వాలి. ఇవన్నీ కలర్ చేంజ్ అయ్యే వరకు మరగనివ్వాలి. కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు అలా పక్కకు పెట్టాలి. ఇలా హాట్ వాటర్లో నానబెట్టడం వల్ల ఈజీగా మనం ఎక్కువ ప్రెస్ చేయకపోయినా కూడా రసం బాగా వస్తుంది. ఈ మందారాకులు, మందార పూల వల్ల ఈ రసంలో నురుగు కూడా వస్తూ ఉంటుంది షాంపూ లాగా. మనం తలస్నానం చేసేటప్పుడు కూడా ఈజీగా నురుగు వస్తుంది. అయితే కుంకుడుకాయలతో చేసేటప్పుడు 2 టైమ్స్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ టైం రుద్దుకున్నప్పుడు నురుగు రాదు. ఫస్ట్ టైం రుద్దుకున్నాక వాటర్ పోసుకున్నాక మళ్ళీ రెండోసారి రుద్దుకోవాలి, అప్పుడు నురుగు వస్తుంది. ఇలా నురుగును చేత్తో అన్నా లేకపోతే స్ట్రైనర్ ఉంటుంది కదా పెద్ద జల్లెడ, దాంతో అయినా వడబోసుకోవాలి. అప్పుడు పిప్పి అనేది ఈ రసంలో కలవకుండా ఉంటుంది. నురుగు మొత్తం వచ్చేసి పిప్పి మాత్రమే మిగిలేదాకా ఇలా కొన్ని వాటర్ పోసుకుంటూ వడబోసుకుంటూ ఉండాలి. ఈ పిప్పి అనేది సెపరేట్ చేశాక పడేయకుండా చక్కగా ఒళ్ళు రుద్దుకుంటే బాడీ స్క్రబ్ లాగా పనిచేస్తుంది. మనం కుంకుడుకాయలు కొట్టినప్పుడు లోపల ఒక గింజ వస్తుంది కదా, ఆ గింజ లోపల పప్పులాగా ఉంటుంది ఎల్లో కలరు. ఆ లోపల పప్పు anti fungal, anti bacterial agent లాగా పనిచేస్తుంది. అంతే అండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thanks for watching. Bye bye.